Welcome to Neti Charithra News channel.
ఎందుకంటే నిన్ననే పార్లమెంట్ ఎన్నికలు జరిగాయి. పార్లమెంట్ ఎలక్షన్స్లో దేశవ్యాప్తంగా ప్రధానమైన అంశం ప్రతిపక్షం కానీ, మెయిన్ అపోజిషన్ కానీ, లేకుంటే ప్రభుత్వంలో ఉన్న అధికార పార్టీ కానీ రాజ్యాంగాన్నే ప్రధాన అంశంగా ముందుకు తీసుకురావటం జరిగేది. ఈ రాజ్యాంగాన్ని వయలేట్ చేస్తున్నారనే అంశాన్ని ప్రతిపక్షం చెప్తూ వచ్చేది. దాంట్లో అధికార పార్టీ, I mean, ruling BJP party అధికారంలోకి వస్తే రాజ్యాంగాన్ని మరి వాళ్ళు మారుస్తారు అనే ఒక వాతావరణాన్ని దేశవ్యాప్తంగా క్రియేట్ చేయటం జరిగేది. అదేవిధంగా బీజేపీ కూడా వారి పద్ధతిలో వారు ఈ రాజ్యాంగంపై మాట్లాడుతూనే వచ్చారు. అయితే ఈరోజు మా ప్రధాన ఉద్దేశం బీఆర్ఎస్ పార్లమెంటరీ పార్టీ నిన్న జరిగిన పార్లమెంట్ సెషన్లో రాష్ట్రపతి గారి ధన్యవాదాల తీర్మానంలో కూడా చాలా స్పష్టంగా చెప్పాం, కాంగ్రెస్ పార్టీ డబుల్ స్టాండర్డ్స్. మీరు నిన్న ఎన్నికల మీ మేనిఫెస్టోలో ఎలక్షన్ సందర్భంగా మీరు ఒక ప్రధానమైన అంశం చెప్పారు యాంటీ డిఫెక్షన్ పైన. ఈ యాంటీ డిఫెక్షన్లో మీరు ఒకవేళ అధికారంలోకి వస్తే ఈ రాజ్యాంగంలో ఈ అమెండ్మెంట్స్ తీసుకొస్తామనే విషయాన్ని స్పష్టంగా చెప్పడం జరిగేది. అంటే మీరు ఒక వైపు ఆ మాట చెప్తూనే అదే పార్లమెంట్ ఎలక్షన్స్లో ఒక బీఆర్ఎస్ పార్టీ నుంచి గెలిచిన ఎమ్మెల్యేను కాంగ్రెస్ పార్టీ పార్లమెంటరీ అభ్యర్థిగా పెడుతూ మరి ఈ మేనిఫెస్టోని హైదరాబాద్లో రిలీజ్ చేయటం జరిగేది. ఈ అంశాలన్నీ కూడా బీఆర్ఎస్ పార్టీ ఒక ప్రాంతీయ పార్టీ, మేము వచ్చింది ప్రధానంగా ఒక అధికారం కొరకు కాదు, ఒక రాష్ట్ర సాధన కొరకు, ఆ ప్రజల ఆస్పిరేషన్స్ని ఫుల్ఫిల్ చేయడానికి ఆ దిశ దశలో బీఆర్ఎస్ పార్టీ పోరాటన కొనసాగుతూనే ఉంటుంది. మా పార్లమెంట్లో కానీ బయట కానీ మా సంఖ్య తగ్గొచ్చు, పెరగొచ్చు, కానీ మా పోరాటన, మా కమిట్మెంట్ టువర్డ్స్ తెలంగాణ ఉంటూనే ఉంటుంది. సో ఈరోజు మా స్పష్టమైన డిమాండ్ ఏంటంటే ఈ కాంగ్రెస్ పార్టీ చేస్తున్న ఈ డబుల్ స్టాండర్డ్స్ని రేపు జరగబోయే పార్లమెంట్ సెషన్లో బడ్జెట్ సమావేశాలు రాబోతున్నాయి. దాంట్లో బీఆర్ఎస్ మా ఉన్న సంఖ్యతో కానీ తప్పనిసరిగా వారు చేసిన ఈ అంశాన్ని పెద్ద ఎత్తున బలంగా ఈ పార్లమెంట్లో టేకప్ చేయటం జరుగుతుంది. అయితే ఈ సందర్భంగా మాకు మా వర్కింగ్ అధ్యక్షులు కేటీఆర్ గారు, కేటీ రామారావు గారు ప్రత్యేకంగా రావటం జరిగేది. అలాగే హరీష్ రావు గారు ఇక్కడికి రావటం జరిగేది. మరి పార్టీ నాయకత్వం కేసీఆర్ గారు కూడా చాలా సందర్భంలో ఆవేదన వ్యక్తం చేయటం జరిగేది. అండ్ నేను ఇప్పుడు ఆన్ బీఆర్ఎస్ పార్లమెంటరీ పార్టీ తరఫున మా వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీ రామారావు గారిని అడ్రస్ చేయాలని రిక్వెస్ట్ చేస్తున్నాను. సార్, आप आइए, आप ऐसे।
Of course. We'll start with English. Maybe we'll start with English and then go to Telugu. That's okay. Firstly, I thank all the friends from Delhi media, both national and regional media. I thank all of you for joining us today in such large numbers. As was expressed by our floor leader in Rajya Sabha, Shri Suresh Reddy Garu, Congress Party, which has been talking and making a lot of
Thanks for watching. Like, share and subscribe.